తెలుగువారిని విశేషంగా అలరించిన పరభాష సంగీత దర్శకుల్లో MSViswanathan స్థానం ప్రత్యేకమైనది. మహానటుడు ఎన్టీఆర్ నటించిన పలు చిత్రాలకు MSViswanathan స్వరాలు సమకూర్చారు. జూన్ 24న ఆయన జయంతి. ఈ సందర్భంగా తెలుగు సినిమాతో ఆయనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుందాం. MSViswanathan ఈ పేరులోనే ఓ సమ్మోహనం ఉందని అంటారు సంగీతాభిమానులు. దాదాపు 3 తరాల ప్రేక్షకులను తన బాణీలతో మురిపించారు ఎంఎస్. ఆరంభంలో మిత్రుడు రామ్మూర్తితో కలిసి ఆయన పంచిన మధురామృతాన్ని చవిచూసిన వారు ఆ స్వర విన్యాసాలను మరచిపోలేరు. విశ్వనాథన్, రామ్మూర్తి స్వరకల్పనలో రూపొందిన పాటలు ఈనాటికి అలరిస్తూనే ఉన్నాయి. 2012లో విశ్వనాథన్, రామ్మూర్తి సంగీతద్వయాన్ని అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత తిరై ఇసై చక్రవర్తి అనే టైటిల్తో గౌరవించారు. అంతేకాదు 60 బంగారు కాసులు, ఓ కారును కూడా వారికి బహూకరించారు జయలలిత. నవతరం సంగీతాభిమానులు సైతం విశ్వనాథన్ రామ్మూర్తి వరుసలను విశేషంగా అభిమానిస్తూ ఉండడం మరింత విశేషం. దాదాపు 15 ఏళ్లు అన్యోన్యంగా సాగిన రామ్మూర్తి విశ్వనాథన్ మైత్రీబంధం 1965లో విడిపోయింది. ఎవరికి వారు సొంతగా స్వరకల్పన చేస్తూ సాగారు. విశ్వనాథన్ స్థాయిలో రామ్మూర్తి సోలోగా అలరించలేకపోయారు. తెలుగు, తమిళ భాషల్లో విశ్వనాథన్ బాణీలు జనాన్ని ఓ ఊపు ఊపేశాయి. కె బాలచందర్ సినిమాలకు విశ్వనాథన్ సమకూర్చిన సంగీతం మరపురాని మధురం పంచింది. తెలుగులో ఎంతోమంది దర్శకులు విశ్వనాథన్ స్వరాలతో సాగారు. తెలుగునాట నటరత్న ఎన్టీఆర్తో MSViswanathan బంధం అపురూపమైనది. విశ్వనాథన్ తమ గురువు సిఆర్ సుబ్బురామన్కు చేదోడు వాదోడుగా ఉంటూ సాగారు. అలా వారు తొలిసారి నేపథ్యం సమకూర్చిన సినిమా ఎన్టీఆర్ హీరోగా రూపొందిన అమ్మలక్కలు. ఆపై ఎన్టీఆర్ కథానాయకునిగా తెరకెక్కిన అనేక చిత్రాలకు ఇద్దరూ స్వరకల్పన చేశారు. వారిద్దరూ చివరిసారిగా పనిచేసిన తెలుగు చిత్రం ఎన్టీఆర్ ఆడబ్రతుకు. ఇక సోలోగాను ఎన్టీఆర్తో విశ్వనాథన్ కొన్ని చిత్రాలకు పనిచేశారు. ఎన్టీఆర్ దర్శకత్వంలో రూపొందిన చివరి చిత్రం సమ్రాట్ అశోకకు కూడా విశ్వనాథన్ సంగీతం సమకూర్చడం విశేషం. 10 ఏళ్ల క్రితం జూలై 14, 2015న MSViswanathan తుది శ్వాస విడిచారు. దశాబ్దాల పాటు పండిత పామరులను తన స్వరాలతో ఓలలాడించిన ఎంఎస్ విశ్వనాథన్ను తెలుగు సినీ అభిమానులు ఎప్పటికీ మరువలేరు.